హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు విజన్ బోర్డు గురించి చెప్పబోతున్నాను. విజన్ బోర్డ్ అంటే మీకుండే కోరికలన్నీ మీరు ఒక అట్ట ఉంటుంది కదా, ఒక బోర్డు లాంటి తయారు చేసుకొని అండ్ మీకుండే కోరికలు అంటే ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నారు, లేకపోతే ఏదైనా పైలట్ జాబ్ కానీ డాక్టర్ కానీ ఏదన్నా కావాలనుకుంటున్నారు. ఆ డాక్టర్ పిక్చర్స్ కానీ, ఇలా పైలట్ పిక్చర్స్ కానీ, లేకపోతే ఆర్మీలో చేరాలనుకుంటున్నారు ఆ పిక్చర్స్ కానీ, ఏదో మీకు ఏది ఇష్టమో అలాంటి పిక్చర్స్ కలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీరు మనీ బాగా సంపాదించాలంటే పిక్స్ ఉంటాయి కదా, మనీ పిక్స్ కట్టలు కట్టలుగా, అలాంటి ప్రింట్అవుట్ తీసుకొని ఆ బోర్డులో పెట్టండి. ఆ తర్వాత మీరు స్లిమ్ కావాలనుకుంటే స్లిమ్గా ఉండే అమ్మాయి పిక్ పెట్టుకోండి. ఆ తర్వాత మీకు మ్యారేజ్ కావాలనుకుంటుంటే ఆ మ్యారేజ్ చేసుకునే అమ్మాయి ఆ పిక్స్ కూడా పెట్టుకోండి. ఎవరికన్నా మ్యారేజ్ అయినట్టు, లేకపోతే అలాగా ఆ బోర్డు ఫుల్గా మీ కోరికలు ఉండాలన్నమాట. మీ కోరికలకు సంబంధించిన పిక్స్ ఉండాలి. అవి ప్రతిరోజు మీరు చూసుకుంటూ ఉండాలి. తప్పకుండా ఇవి నా లైఫ్లో జరుగుతాయి. మీకు ఫారెన్ వెళ్ళాలని ఆశ ఉంటే కూడా ఆ ఫారెన్లో ఉండే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ పిక్స్ కూడా పెట్టేసుకోండి. అలాగా రోజు దాన్ని చూస్తా ఇవి తప్పకుండా నా దగ్గరికి వస్తున్నాయి, నా దగ్గరికి అట్రాక్ట్ యూనివర్స్ నాకు సెండ్ చేస్తూ ఉంది. మీ బాయ్ ఫ్రెండ్ ఆ గర్ల్ ఫ్రెండ్ మీకు కావాలంటే కూడా వాళ్ళ పిక్ కూడా పెట్టి మీరు ఇలా చేయొచ్చు విజన్ బోర్డులో. ఇలా రోజు చేస్తూ ఉండారంటే వీలైనంత ఎక్కువ టైము మీరు ఎక్కడ స్పెండ్ చేస్తారో, ఎక్కడైతే ఎక్కువగా ఆ టైం మీ చూపులు ఉంటాయో అక్కడ ఈ విజన్ బోర్డు పెట్టుకోవాలన్నమాట. అది ప్రతిరోజు బాగా చాలాసార్లు చూస్తా దాన్ని మీరు అఫర్మేషన్స్ చెప్తా అట్రాక్ట్ చేస్తూ ఉండారంటే త్వరలో మీ కోరికలన్నీ మేనిఫెస్ట్ అవుతాయి. ఓకే, ఇది తప్పకుండా చేసి చూడండి. ఇది మీకు వర్క్ అవుతుంది. చాలా త్వరలో మీ కోరికలు తీరుతాయి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇప్పుడు రీడింగ్కి వెళ్దాం. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. మీరందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు నేను మీకు కన్యా రాశి వాళ్ళకి జూన్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. ఒక 3 డేస్ గ్యాప్ వచ్చింది అనుకుంటాను. చాలా బిజీగా ఉండాను, అందుకే చేయలేకపోయాను. ఓకే, ఇప్పుడు కన్యా రాశి వాళ్ళు ఎర్త్ సైన్. వీళ్ళు బాగా సిస్టమేటిక్గా ఉండాలనుకుంటారు, బాగా వర్క్ చేస్తారు, hard workers and intelligent persons. ఎందుకంటే బుధుడు అనమాట ఈ కన్యా రాశికి మిథున రాశికి బుధుడు అధిపతి. అందుకని వాళ్ళు చాలా తెలివిగా ఉంటారనమాట వాళ్ళు. ఓకే, కన్యా రాశి వాళ్ళకి June monthly reading. Please angels give me accurate reading for Virgo people. కన్యా రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి? Brother and sister place, mother's place and kids or lover, day to day life, life partner place, mother in law place, father's health, me work place, లాభాలు, ఖర్చులు. ఓకే, కన్యా రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది. బాగా ఎంజాయ్ చేస్తారు. మీ నియర్ అండ్ డియర్తో విందు వినోదాల్లో బాగా పాల్గొంటారు. బాగా యాక్టివ్గా ఉంటారు. మీ హెల్త్ చాలా బాగుంది. అండ్ ఇంట్లో పరిస్థితులు, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా మ్యారేజ్ కాని వాళ్ళు ఉంటే వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. అందరూ మీకు సపోర్ట్ ఇస్తారు. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఫంక్షన్స్కి ఎక్కువ అటెండ్ అవుతారు ఈ మంత్లో. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ వాళ్ళకి మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ అవుతుంది. అండ్ వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ వాళ్ళకుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. మీ మదర్ అంటే మీ మదర్ మీకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదా ఆమెకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే దాంట్లో నుంచి రికవరీ కావచ్చు. బాగానే ఉంటారు. మీ కిడ్స్ are lover వీళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీ కిడ్స్ ఏం కోరుకుంటున్నారో అది వాళ్ళు అచీవ్ చేస్తారు. అలాగే మీ లవర్ వచ్చి తను ఏం కోరుకుంటుందో అది వాళ్ళు పొందుతారు ఈ మంత్లో. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేదానికి ఛాన్స్ ఉంది. అండ్ డే టు డే లైఫ్లో మీరు చేసే పనులకి న్యాయంగా మీకు రావాల్సింది వస్తూ ఉంటుంది. కోర్టు కేసులో మీరు కేసు ఉంటే మీకు ఫేవర్గా తీర్పు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. మీ లైఫ్ పార్ట్నర్ మీ దగ్గరకు వస్తారు, మీతో ప్రేమతో ఉంటారు. మీరు వేరువేరుగా ఉంటే తను లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరకు రావచ్చు. చాలా ప్రేమతో ఉంటారు. ఏదన్నా తన మీ మధ్య ఏదన్నా గొడవ పడి సపరేట్ అయి ఉంటే మీ దగ్గరకు వచ్చి అపాలజీ చెప్తారు. మీ మదర్ ఇన్ లా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి అవకాశం ఉంది. మీ ఫాదర్ చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో హ్యాపీగా ఉన్నారు. ఆయన చేసే పనులంతా తనకి సక్సెస్ లభిస్తుంది, హ్యాపీగా ఉన్నారు. మీ మదర్ ఇన్ లా హెల్త్ కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి. అండ్ వర్క్ ప్లేస్లో మీకు న్యూ బిగినింగ్ అవుతుంది. New job or new business మీరు స్టార్ట్ చేస్తారు. అంటే ఒక మంచి మంచి టైం స్టార్ట్ అవుతుంది వర్క్ ప్లేస్లో. మీ లాభాలు, మీరు ఏ లాభాల కోసమైతే వెయిట్ చేస్తున్నారో ఆ లాభాలు మీకు వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ మీరు వాటిని ఆచితూచి ఖర్చు పెడతారు. ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు జాబ్ బిజినెస్ చేంజ్ చేసే వెంటనే లాభాలు రావు కదా. మీరు ఇక్కడ కష్టపడి పని చేస్తేనే ఇక్కడ మీకు లాభాలు వస్తాయి. ఇక్కడ కష్టపడి పని చేయాలి. ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు, కానీ మీరు చేసిన పనికి తగ్గట్లుగానే మీకు లాభాలు వస్తాయి. మీకు ఎంత లాభాలు వచ్చినా ఎవరితో ఏమీ చెప్పరు మీరు. ఓకే, ఓకే, కన్యా రాశి వాళ్ళకి ఓవరాల్గా అంతా బాగానే ఉంది. మదర్ ఇన్ లా హెల్త్ మాత్రం కేర్ తీసుకోవాలి. అండ్ అంతా పాజిటివ్ కార్డ్సే వచ్చాయి, నెగిటివ్ కార్డ్స్ ఏం పెద్ద రాలేదు. ఓకే, ఇప్పుడు first 10 days, second 10 days, third 10 డేస్కి ఏం జరుగుతుందో చూద్దాం. కన్యా రాశి వాళ్ళకి జూన్ మంత్లో first 10 days, second 10 days, third 10 days. First 10 days అది మేజర్ అకానా, ఇది మైనర్ అకానా. మీరు ఫస్ట్ 10 డేస్లో ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. మీరు ఏమనుకున్నా అది జరుగుతుంది. అన్నీ మీకు సమృద్ధిగా ఉంటాయి. మీ దగ్గర మనీ, నాలెడ్జ్, ఎనర్జీ అంతా సమృద్ధిగా ఉంటాయి. సెకండ్ 10 డేస్లో అబ్సెషన్లోకి వెళ్తున్నారు. 24/7 దేని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ 10 డేస్లో ఎంపరర్ ఎనర్జీకి వస్తున్నారు. అంటే మీకు కింగ్ క్వాలిటీస్ ఉంటాయి, ఎవరిని లెక్క చేయరు, కొంచెం ఈగో ఎక్కువ అవుతుంది మీకు థర్డ్ 10 డేస్లో. ఫస్ట్ 10 డేస్లో ఏదో ఒక విషయంగా హార్ట్ బ్రేక్ అవుతుంది మీకు. అన్నీ సమృద్ధిగా ఉన్నాయి, అయినా కూడా మీకు ఏదో ఎవరో నమ్మకద్రోహం చేయబోతున్నారు. కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉంటుంది, కానీ మీరు విందు వినోదాల్లో పాల్గొంటారు. లేదా మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. ఏదో ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ మీరు ఎదుర్కోబోతున్నారు ఫస్ట్ 10 డేస్లో. సెకండ్ 10 డేస్లో డెవిల్ ఎనర్జీకి వస్తున్నారు, అబ్సెషన్లో ఉంటున్నారు. అంటే ఎవరైనా మీకు నమ్మకద్రోహం చేస్తా ఉన్నారు, అది మీకు తెలుస్తుంది, చాలా పెయిన్ ఫీల్ అవుతారు. కానీ మన మూడ్ ఎలా ఉండినా కొన్నిటిని అవాయిడ్ చేయలేం. అంటే ఫంక్షన్కి వెళ్ళడం కానీ, కొందరు ఫంక్షన్ వెళ్ళకుండా ఉండగలరు, కానీ అలాంటి వెళ్ళలేని సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. మన మూడ్ ఎలా ఉన్నా ఫంక్షన్స్ అటెండ్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. ప్లస్ మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. సెకండ్ 10 డేస్లో ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తూ ఉంటారు, మీరు అబ్సెషన్లో ఉంటారు, కానీ ఫ్రీగా ఉంటారు, బాగా హ్యాపీగా ఉన్నారు. సెకండ్ 10 డేస్లో మీకు అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ వస్తుంది, లేదా మనీ మేకింగ్లో మీరు ఫోకస్గా ఉంటారు. సెకండ్ 10 డేస్ కొంచెం పర్వాలేదు. థర్డ్ 10 డేస్లో ఎంపరర్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. అంటే ఈ వూండెడ్ హార్ట్ వచ్చి హీల్ అయిపోతూ ఉంది సెకండ్ 10 డేస్లో. థర్డ్ 10 డేస్లో ఇంకా మెటీరియల్ థింగ్స్ అంతా బాగా పర్చేస్ చేస్తారు, మీ కంఫర్ట్స్ అంతా బాగా పెంచుకుంటారనమాట. థర్డ్ 10 డేస్లో మీకు ఒక బిజినెస్ ఆఫర్ వస్తుంది థర్డ్ 10 డేస్లో. కన్యా రాశి వాళ్ళకి ఫస్ట్ 10 డేస్లోనే కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తారు. ఆ తర్వాత సెకండ్ 10 డేస్, థర్డ్ 10 డేస్ అన్నీ పాజిటివ్ కార్డ్సే వచ్చాయి, చాలా బాగుంది. ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. కన్యా రాశి వాళ్ళకి ఒరాకిల్ ఎనర్జీ Wow, door to value, money flow బాగుంది. మీ ఫీలింగ్స్ని ఓపెన్గా చెప్పరు. Blossoming abundance, super. మీకు అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. అది మనీ కానీ, ప్రేమ కానీ, ఎనర్జీ కానీ అన్నీ సమృద్ధిగా లభించబోతున్నాయి జూన్ మంత్లో. ఓకే, మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. ఏంజల్స్ ఏం చెప్తున్నారు? If you believe, no need to worry. Listen to your intuition. మీరు యూనివర్స్ నమ్మండి, బాధపడాల్సిన అవసరం లేదు. మీ అంతరాత్మ ఏం చెప్తుందో అది వినండి అని ఏంజల్స్ మీకు చెప్తా ఉన్నారు. ఓకే, మీ ఎనర్జీ ఎలా ఉందో ఒరాకిల్ ఎనర్జీలో చూస్తాను. విర్గో పీపుల్ ఎనర్జీ ఎలా ఉంది? Responsibilities. I have to take care of my financial and emotional needs. చాలా రెస్పాన్సిబిలిటీస్ మధ్యలో ఇరుక్కోబోయి ఉన్నారు కన్యా రాశి వాళ్ళు. Okay friends, this the reading for Virgo people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.